భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్.
కన్యాపూర్ చెరువు సమస్యను వెంటనే, కన్యాపూర్ చెరువు సమస్యను వెంటనే, కాలువలకు యథావిధి కాలువలను వెంటనే,
భూ కబ్జాదారులను శిక్షించాలి, భూ కబ్జాదారులను శిక్షించాలి, భూ కబ్జాదారులను, భూ కబ్జాదారులను.
ఇదే సమస్య ఈ ఒక్కసారి కాదు, ఎప్పుడు ప్రతిసారి చిన్న వర్షానికైనా కానీ ఆ ఊర చెరువు నిండి వాటర్ అంతా ఈ వైపు వస్తుంది. ఈ కాలువ అసలు ఉన్న కాలువ ఓ సైడు, వీళ్ళు మున్సిపల్ వాళ్ళు రోడ్డు పైకి నీళ్ళు వస్తుందని చెప్పి కాలనీలకు నీళ్లు తీసి మా ఇళ్ళకు నీళ్ళు వచ్చేటట్టుగా చేసిండ్రు. ఈ సమస్యను పలుమార్లు కలెక్టర్కి కానీ ఇక్కడ ఉన్న మున్సిపల్కి కానీ అందరికీ ఎన్నిసార్లు చెప్పినా కానీ వీళ్ళు ఏమాత్రం కూడా స్పందించకపోవడం మాకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే ప్రజలు ఉన్న నాయకులు ఉన్నది, ప్రభుత్వాలు ఉన్నది ప్రజల సమస్యలు తీర్చేందుకు కానీ ప్రజలకు సమస్యలు పెట్టేందుకు కాదు. ఎందుకనంటే ఒకవైపు పోవాల్సిన కాలువను కాలనీలకు తీసి మమ్మల్ని అందరినీ ఇబ్బంది చేయడం అనేది దారుణమైన విషయం. దాదాపు ఒక 100 ఇండ్ల దాకా ఈ రోడ్ అవతలికి కూడా చాలా ఇండ్లు జలమయమైపోతున్నాయి. కనీసం పొద్దున పిల్లలకు స్కూల్కు పంపించడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఇది చిన్న వర్షం, ఒక చిన్న వర్షం పడంగానే నీళ్లు రావడం, చిన్న వర్షం పడంగానే నీళ్లు రావడం అనేది ఇది చాలా బాధాకర విషయం. అయితే ఫస్ట్ ఉన్న కాలువ సరిగ్గా లేక దాన్ని కబ్జా చేసి దాన్ని ఆ కాలువను అటు ఓనకుండా చేసి ఇప్పుడు కాలువను కాలనీలకు తీసిర్రు. దాన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలి. అదేవిధంగా ఇప్పుడు కాలువను పునరుద్ధరించి ఇక్కడ నుంచి కాలువను డైరెక్ట్గా వేరే చెరువులకు కలిపితే ఈ సమస్య ఉండదు. ఇక్కడ ఈ రోడ్డుపై కూడా బ్రిడ్జ్ చేసి ఈ సమస్యను శాశ్వత పరిష్కారం చేయాలి.